Hi guys, welcome to our channel Telugu audio stories with Mytri. ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అగ్నిసాక్షి ఒక ప్రేమ కథ పార్ట్ ఎయిటీ వన్. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా ఫ్రెండ్స్? ఒక్కసారి మేడంని కలుస్తాను అన్నాడు రాజన్. వాట్, ఎవరిని? మమ్మీని కలుస్తారా? అడిగింది గీత. మేడం, ఒక్కసారి సరోజిని మేడంని కలుస్తాను. ఇక ఎలాగో ఢిల్లీ వెళ్ళిపోతాను కదా, చాలా రోజులైంది మేడంని కలిసి అన్నాడు రాజన్. కరెక్టే రాజన్, కానీ మేము మా బావ వాళ్ళ ఇంట్లో ఉన్నాం. బావ ఒప్పుకుంటాడో లేదో నేను ఆయన పర్మిషన్ తీసుకొని చెప్తాను అంటుంది. ఓకే మేడం, రేపు బెయిల్ వస్తుందా అని అడిగాడు. హా, రేపు వస్తుంది. మీకు ఆఫ్టర్నూన్కి ఫ్లైట్ టికెట్ బుక్ చెయ్యమని రియాకి చెప్పాను అంటుంది గీత. లేట్ అవ్వచ్చు మేడం, ఆఫ్టర్నూన్కి వద్దు, ఈవినింగ్ బుక్ చేయమనండి. అలాగే నాకు హోటల్ రూమ్ బుక్ కూడా చేయండి. ఇక్కడి నుంచి హోటల్కి వెళ్ళి అక్కడి నుంచి మీ మదర్ని కలిసి వెళ్ళిపోతాను అన్నాడు. ఓకే రాజన్, రేపు వచ్చి బెయిల్ ఫార్మాలిటీస్ అవ్వగానే హోటల్కి తీసుకెళ్తాను, టేక్ కేర్ అంటూ వెళ్ళిపోయింది గీత. కానిస్టేబుల్ వచ్చి తనని లోపలికి తీసుకెళ్లాడు. ఆ తర్వాత కుర్చీలో కూలబడి మొదటిసారి జ్యోతిని చూసింది గుర్తుకు చేసుకున్నాడు రాజన్. చాలామంది రాజన్ ఎవరు అని అడుగుతున్నారు. చిన్న కన్ఫర్మేషన్ అండి. రాజన్ గీత వాళ్ళ ఆఫీస్లో ఒకప్పటి మేనేజర్. ప్రస్తుతం తను మేనేజర్గానే చేస్తున్నాడు. కాకపోతే ఇదివరకు అతనికి కొంచెం మెంటల్ ప్రాబ్లం వచ్చి ట్రీట్మెంట్ తీసుకున్నాడు. ఫస్ట్ ఎపిసోడ్లో మీకు రెండు మూడు ఎపిసోడ్లలో రాజన్ ప్రస్తావన వస్తుంది, మధ్యలో రాలేదు. బట్ ఇప్పుడు మళ్ళీ రాజన్ క్యారెక్టర్ కంటిన్యూ అవుతుంది. ఇక స్టోరీలోకి వెళ్దాం. ఒక ప్రాజెక్టు కోసం వెళ్ళిన రాజన్ వాతావరణం అనుకూలించగా ఫ్లైట్ క్యాన్సిల్ అవుతుంది. దాంతో టైం వేస్ట్ చేయడం ఎందుకని హైదరాబాద్కి ట్రైన్లో వెళ్ళి అక్కడి నుంచి ఏదైనా ఫ్లైట్ పట్టుకోవచ్చు అనుకున్నాడు. అలా బయలుదేరిన రాజన్ అతను ప్రయాణిస్తున్న ట్రైన్ కూడా పట్టాలు తప్పబోతే లాస్ట్ మినిట్లో ఆగిపోయింది. అది ఒక రా కుగ్రామం, రామాపురం అనే చిన్న విలేజ్. అక్కడ వాళ్ళ ట్రైన్ ఆగడంతో ఇక జనాలు బతుకున్నాము చాలు అనుకుంటూ ట్రైన్ దిగి తలా కొదారి చూసుకున్నారు. తనకి కూడా ఏమీ తోచలేదు. బ్యాగ్ భుజాన వేసుకొని పక్కనే ఉన్న ఊర్లోకి వెళ్ళాడు రాజన్. అక్కడ ఒక చిన్న హోటల్ కనిపించింది. మధ్యాహ్నం టైం అవ్వడంతో ఆకలిగా ఉన్న రాజన్ ఫుడ్కి ఆర్డర్ పెట్టాడు. ట్రైన్ దిగిన చాలా మంది ఆ హోటల్ మీదికి రావడంతో కాస్త లేటుగా సప్లై చేస్తున్నారు ఫుడ్. విసుగొచ్చిన రాజన్ లేచి హోటల్ అతన్ని, ఇంకా ఎంతసేపు, ఇప్పటికే చాలా లేట్ అయింది, నేను వెళ్ళాలి అన్నాడు అసహనంగా. ఆ హోటల్ ఓనర్ ముస్లిం అతను.
సారీ సాబ్, అందరికీ సప్లై చేస్తున్నాం. ఇవాళ అనుకోకుండా చాలా మంది కస్టమర్లు వచ్చారు. మీరు కొంచెం కూర్చోండి సార్, నేను పంపిస్తున్నా అని చాలా వినయంగా చెప్పాడు అతను. ఒక అమ్మాయితో బిర్యానీ పంపించాడు కాసేపటికి. ప్లేట్ ముందుకు తీసుకొచ్చి పెట్టి ఇంకేమైనా కావాలా అని అడిగింది ఆ అమ్మాయి. అప్పుడు తలెత్తి చూశాడు రాజన్. తన కళ్ళని తానే నమ్మలేకపోయాడు. తన తల్లి తన ముందు ఉన్నట్లుగా అనిపించింది. అలాగే చూస్తూ ఉండిపోయాడు. ఆ అమ్మాయి ఏదో ఏదో అడుగుతుంది, కానీ అతను మాత్రం చూపు తిప్పలేకపోయాడు. అప్పుడు వెనక నుంచి జ్యోతి అని గట్టిగా వినిపించింది తన పేరు. ఆ వస్తున్నా అంటూ అటువైపు పరిగెత్తింది ఆ అమ్మాయి. ఆ అమ్మాయి వెళ్ళిన వైపు చూస్తూ తన రూపమే కాదు తన పేరు కూడా మా అమ్మదే అనుకున్నాడు రాజన్. ఆ రోజంతా హోటల్ నుంచి కదల్లేదు. హోటల్ ఓనర్ బషీర్తో పరిచయం పెంచుకొని ఆ అమ్మాయి గురించి పూర్తిగా తెలుసుకున్నాడు రాజన్. ఆ అమ్మాయి ఒక అనాథ అని, హోటల్లో రోజులో కొన్ని గంటలు పనిచేస్తుందని, అది కూడా వంట పని మాత్రమేనని చెప్పాడు బషీర్. మా ఇంటి పక్కనే ఉండడంతో మంచి చెడు మేమే చూసుకుంటున్నామని చెప్పడంతో వెంటనే లక్ష రూపాయలు ఇస్తాను, ఆ అమ్మాయితో తనకి పెళ్లికి ఒప్పించమని అడిగాడు రాజన్. మొదట్లో బషీర్ వినకపోయినా తన అడ్రస్ చెప్పి తను మంచి జాబ్లో ఉన్నానని అన్ని నమ్మేలా ప్రూఫ్స్ చూపించి మరొక లక్ష రూపాయలు ఇస్తాననేసరికి ఒప్పుకున్నాడు బషీర్. అలా నా జ్యోతి నా జీవితంలోకి వచ్చింది అనుకుంటూ నిట్టూర్పు విడుస్తాడు రాజన్. చైతన్య మిడ్ నైట్ మెలకువ వస్తుంది. పక్కన చూస్తే వేద కనిపించదు. వాష్రూంలోకి వెళ్ళిందేమో అనుకొని కాసేపు చూసి రాకపోయేసరికి లేచి బాల్కనీలోకి చూస్తాడు. చైతన్యది షర్ట్ మాత్రమే వేసుకొని వెనక నుంచి చూస్తే చాలా సెక్సీగా కనిపించింది వేద. మెగా వెనక నుంచి వెళ్ళి గట్టిగా హత్తుకున్నాడు. నన్ను అక్కడ వదిలేసి ఇక్కడేం చేస్తున్నావు బంగారం అంటూ నిద్ర పట్టలేదు అంటుంది నెమ్మదిగా తన వైపు తిరిగి. మరి నన్ను లేపొచ్చు కదా అన్నాడు ఆమె పెదాలపై చిరుముద్దు పెడుతూ. వెంటనే గట్టిగా హగ్ చేసుకొని, మిమ్మల్ని ఒక విషయం అడుగుతాను చైతన్య, ఫస్ట్ నా పైన కోప్పడొద్దు, చాలా ఓపికగా సమాధానం చెప్పాలి అంటుంది వేద. ఏమైంది నీకు ఇలా మాట్లాడుతున్నావు అని అడిగాడు చైతన్య. ముందు నా మాట వినండి అంది వేద. సరే చెప్పు, ఏంటి విషయం అన్నాడు చైతన్య. ఏ రోజైనా నా విషయంలో మీకు కోపం వచ్చి మీ ఎమోషనల్ని కంట్రోల్ చేసుకోలేక నాకు పనిష్మెంట్ ఇవ్వాల్సి వస్తే ఏమిస్తారు అని అడిగింది. దేని గురించి బంగారం, ఏమైంది ఇప్పుడు ఇలా మాట్లాడుతున్నావు అని అడిగాడు. ప్లీజ్ చైతన్య చెప్పు, పనిష్మెంట్ ఏమిస్తావు చెప్పు అడుగుతుంది వేద.
నేనెప్పుడు ఆలోచించలేదు ఈ విషయం గురించి. ఏమైనా ఆప్షన్స్ ఉన్నాయా? అడిగాడు. ఆప్షన్స్ లేవు, కానీ ఒకటి మాత్రం చెప్తాను. అలాంటి రోజు వస్తే మీరు నన్ను అసహించుకొని మీ నుంచి నన్ను దూరం చెయ్యొద్దు. అంతకంటే ముందు మీ చేత్తో ఈ విషయం ఇచ్చి చంపేయండి అంటూ పాయిజన్ బాటిల్ చేతిలో పెడుతుంది వేద. చైతన్య ఆశ్చర్యంగా చూస్తూ ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు అని ఆలోచిస్తున్నాడు. కానీ ఆ మాట బయటికి రావడం లేదు. మోకాళ్లపై కూర్చొని చైతన్య కాళ్ళు రెండు చేతులతో చుట్టుకొని, మీ కళ్ళలోకి సూటిగా చూడలేకపోతున్నాను. మీరు పంచిన ప్రేమకి నేను మోసాన్ని బదులివ్వలేను. నా వల్ల కావడం లేదు. ఈ భారాన్ని ఇక నేను మోయలేను అంటూ ఏడుస్తూ కళ్ళు గట్టిగా మూసుకొని ఆ రాజన్ వెతుకుతున్న జ్యోతిని నేనే అని చెప్తుంది వేద. ఆ మాట విని చైతన్య అలాగే చూస్తూ ఉంటాడు. మిమ్మల్ని నేను మోసం చెయ్యలేదు. ఆ పీడకలని మర్చిపోదామనుకున్నాను. అందుకే మీరు నాకు ప్రపోజ్ చేసినప్పుడు నేను మిమ్మల్ని రిజెక్ట్ చేసింది. ఏదో ఒక రోజు నా గతం నా ముందుకు వస్తుందని భయంతోనే నేను మీకు దూరం అవ్వాలి అనుకున్నాను. కానీ ప్రేమతో నా మనసుని ఎంతలా గెలుచుకున్నారంటే నా గతం తాలూకు భయాన్ని కూడా మీ ప్రేమ ముందు ఓడిపోయింది. ఆ తర్వాత కిడ్నాప్ అయిపోయినప్పుడు నా బ్రతుకు ఇదే, ఇక నా మన మనకి కలిసి బ్రతికే యోగ్యత లేదు అని నా రాత ఇదే ఇలాగే ఏడ్చింది అని సర్దుకున్నాను. కానీ అప్పుడు కూడా మీ ప్రేమ నన్ను వెతుక్కుంటూ వచ్చింది. ఈ ప్రపంచంలో నాకంటే అదృష్టవంతురాలు ఇంకా ఎవరూ లేరు అని ఎంత ఆనందపడ్డానో నాకు మాత్రమే తెలుసు అంటూ మాట్లాడుతున్నంతసేపు ఏడుస్తూనే ఉంది వేద. షోల్డర్ పట్టుకొని పైకి లేపాడు చైతన్య. ఇంకా ఏమైనా ఉందా మాట్లాడేది? అడిగాడు సీరియస్గా. తను వెక్కుతూ చైతన్య కళ్ళలోకి చూసి, నేను చెప్పాల్సింది చెప్పాను, నిర్ణయం మీ ఇష్టం. కానీ ఒకటి, నేను మిమ్మల్ని మోసం చేయలేదు, చెయ్యను. అలాంటి రోజు వస్తే ఈ వేద ప్రాణాలతో బ్రతికి ఉండదు అంది అంది వేద ఎలాంటి ఎక్స్ప్రెషన్ ఇవ్వకుండా స్థిరంగా. చైతన్య ఫోర్స్గా వేద చెయ్యి పట్టుకొని లోపలికి తీసుకెళ్లాడు. అతని రియాక్షన్ చూస్తే మనసులో చాలా భయంగా అనిపించింది. కానీ బయటపడలేదు. ఏదైనా ఎదుర్కోవాల్సిందే అని తన మనసుకు చెప్పుకుంది వేద. అతని వెంట నడుస్తూ తీసుకెళ్లి తనని సోఫా పైన కూర్చోబెట్టి ఫ్రిడ్జ్ నుంచి జ్యూస్ గ్లాస్ తీసి వేద చేతికిచ్చి తను వాష్రూంలోకి వెళ్ళాడు. వేద అలాగే బొమ్మలా చూస్తూ ఉంది గ్లాస్ పట్టుకొని. తడిపిన హ్యాండ్ టవల్ ఒకటి తీసుకొచ్చి వేద ఫేస్ మొత్తం నీటిగా తుడిచాడు. చల్లని టవల్ ఫేస్కి తాకేసరికి గట్టిగా కళ్ళు మూసుకుంది వేద. ఎదురుగా ఉన్న చైర్లో కూర్చొని ఫస్ట్ జ్యూస్ తాగు అన్నాడు ఆమె కళ్ళలోకి చూస్తూ. అతని కళ్ళల్లో ఏ భావం ఉందో అర్థం కాలేదు ఆమెకి. తాగు వేద అన్నాడు మరొకసారి.
కామ్గా టూ సిప్స్ తాగి మళ్ళీ చైతన్యని చూసింది. ఇప్పుడు నీకొక చెప్పనా? నువ్వు తాగిన జ్యూస్లో నేను పాయిజన్ కలిపాను అన్నాడు చైతన్య. వేద ఎలాంటి రియాక్షన్ ఇవ్వకుండా కాసేపు అలాగే చూసి సరే అంది మామూలుగా. అలా అనడం కాదు, పూర్తిగా గ్లాస్ తాగేసి పక్కన పెట్టేసింది. మరొకసారి ఆశ్చర్యపోవడం చైతన్య వంతు అయ్యింది. వేద పైకి లేచి చైతన్య ఒళ్ళో కూర్చొని గట్టిగా హక్ చేసుకొని, మరొక జన్మ ఉంటే మళ్ళీ మీరు నాకు కావాలి, అప్పుడు జీవితాంతం మీతోనే ఉంటా అంది అతని మెడవంపులో ముఖం దాచుకొని ఏడుస్తూ. ఎప్పుడూ తనని చుట్టుకునే చేతులు ఇప్పుడు తనని చుట్టుకోలేదు. అది గమనించింది వేద. నేను నీకు పాయిజన్ ఇచ్చాను, అయినా నా మీద ప్రేమ తగ్గలేదా అడిగాడు చైతన్య. ఎలా తగ్గుతుంది? మీరు నాకు ప్రాణం కదా, మీ చేతుల్లో చావడం కూడా నా అదృష్టమే అంది తలెత్తి అతని కళ్ళలోకి చూస్తూ. నిజంగా నువ్వు అంతా నన్ను ప్రేమిస్తే మరి ఆ ప్రేమించే వ్యక్తిని అర్థం చేసుకోలేవా? నీ ప్రేమనే ప్రేమనా? నాది ప్రేమ కాదా అన్నాడు వేద కళ్ళల్లోకి చూస్తూ. క్వశ్చన్ మార్కు వేసుకొని చూస్తూ ఉంది వేద చైతన్య మాటలకి అర్థం వెతుకుతూ. పాయిజన్ బాటిల్ ఇస్తావా నాకు చంపేయమని? ఎలా కనిపిస్తున్నాను నీకు? నా ప్రేమను చంపుకునేవాడిలాగా కనిపిస్తున్నానా? చాలా తీవ్రంగా అడుగుతాడు చైతన్య. ఆ మాటలకి కంగారు పడుతూ వేద నేలచూపులు చూసింది. ఒకవేళ ఆ పాయిజన్ నేనే తాగితే అని అతని మాట కంప్లీట్ కాకముందే చేత్తో అతని నోటిని మూసేసి, నో చైతన్య, మీరు అలా అనకండి, నేను భరించలేను అంది ఏడుస్తూ వేద. ఆమె రియాక్షన్కి చైతన్య కరిగిపోతూ చాలు చాలు ఇక ఏడ్చింది. వేద, నేను లేకపోతే నువ్వెలా బతుకుతావు? జీవితాంతం నా ఆఖరి ఊపిరి ఉన్నంత వరకు నా గుండెల్లో పెట్టుకొని చూసుకుంటా. అలాంటిది నిన్ను నేను చంపుకుంటానా అంటూ ఆమె ఫోర్ హెడ్ పైన ముద్దు పెట్టి, అయినా ఈ విషయాలన్నీ నాకు ముందే తెలుసు అంటూ బాంబు పేల్చాడు చైతన్య. ఇక ఒక్కసారిగా షాక్ అవ్వడం వేదవంతు అయ్యింది. కట్ చేస్తే గంట తర్వాత. ఈ విషయం మీకు ఎలా తెలుసు అని అడిగింది అతని కౌగిట్లో పడుకొని. నువ్వు కిడ్నాప్ అయినప్పుడు బద్రి అంకుల్ చెప్పారు ఆమెను ఎదకుపై అదుముకుంటూ అన్నాడు చైతన్య. నిజానికి నేనే అడిగాను, ఎంత వెతికినా చిన్న క్లూ కూడా దొరకలేదు నీది. దాంతో నేను బద్రి అంకుల్ని అడిగాను నీ పూర్తి డీటెయిల్స్ నాకు కావాలి అని. ఫస్ట్ ఆయనకి నువ్వు మేనకోడల్వి కాదు అని చెప్పి నువ్వు ఎలా కలిశావో ట్రైన్లో చెప్పాడు. అది తెలిసాక నేను ఒక టీంని రెడీ చేసుకున్నాను. నేను ప్రతి ఒక్కరిపైన నిఘా పెంచాను, కానీ జస్ట్ మన ఫ్యామిలీ తప్ప. అందుకే గీత మిస్ అయ్యింది.
ఆ తర్వాత అన్ని విషయాలు అంకుల్కి ఫోన్లో చెప్తూ ఉండేవాణ్ణి. ఎందుకంటే నువ్వు ఆయనతో ఉండేదానివి, ఆయనకు ఇంకేదైనా క్లూ దొరుకుతుందేమో నీ గురించి అన్న తాపత్రయంతో. ఒకరోజు నేను ఆఫీస్లో ఉండగా ఆయన వచ్చి నీ పెళ్లితో సహా అన్ని విషయాలు చెప్పాడు. ఇక నేను నిన్ను వెతకడం మొదలు పెట్టాను మీ ఊరి నుంచి. నిన్ను రాజన్కి అప్పగించిన ఆరు నెలలకి నీకు వంట నేర్పించిన మునియమ్మ హార్ట్అటాక్తో చనిపోయింది అన్నాడు చైతన్య. ఇదండి ఇవాళటి ఎపిసోడ్. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్టు అయితే నాకు కామెంట్లో చెప్పండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. మరొక మంచి ఎపిసోడ్తో మీ ముందు ఉంటాను. మైత్రి.